కేటీఆర్ ఒక హౌలానన్నా లేక ఏమనాలి అనేది అర్థం కావట్లేదు. అసలు లిక్కర్ పైన మాట్లాడే అర్హత లేదు వాళ్ళకు. ఆ కేటీఆర్ కుటుంబానికి. అది అసలు కేటీఆర్ కల్వకుంట్ల కుటుంబం అంటేనే ఒక లిక్కర్ కుటుంబం అనేది ప్రింట్ పడ్డ ఈ కేటీఆర్ ప్రపంచంలో telangana బిడ్డలందరూ అవమానపరిచే విధంగా telangana రాష్ట్రంలో Congress ప్రభుత్వం ప్రజాపాలన వచ్చినాక జరుగుతుందని కామెంట్ చేసింది. నేను మీడియా ద్వారా ముక్కుసూటిగా అడుగుతున్నా, మీరు ఏం చేసిండ్రు? telangana రాష్ట్రం కాదని ఇక్కడ దోసుకున్నది సరిపోదని ఢిల్లీ వరకు పోయి ఢిల్లీలో కూడా లిక్కర్ దందా చేసి తిహార్ జైలు అంటే మన భారతదేశంలో అత్యున్నతమైన శిక్షలు పడే ఖైదీలకు అంటే నేరస్తులకు ఉగ్రవాదులకు పడే ఆ యొక్క తిహార్ జైల్లో ఉండి వచ్చిన మీ సోదరిమని, అంతకంటే ఇంకా telangana ప్రజలకు అవమానం, మహిళా లోకానికి అంత అవమానం ఎంత జరిగిందో మనందరికీ తెలుసు. కానీ ఈయన ఇప్పుడు వాళ్ళ డైలాగ్ ఎప్పుడు దయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తాయి కదా అన్నట్టు మళ్ళీ ఈ కారంటేనే బేకార్ పార్టీ, కారంటేనే బేకార్, ఈ బేకార్ పార్టీ కేటీఆర్ మాట్లాడుకుంటూ మా గౌరవ ముఖ్యమంత్రి పైన అలాగే జూపల్లి గౌరవనీయులు మంత్రివారి పైన ఏదో కొట్లాట జరిగిందట ఇద్దరికి, ఏదో లావాదేవీలు 500 కోట్లట. అసలు ఇంకా లిక్కర్ టెండర్లే కాలేదు, ఇంకా అది పూర్తి కాలేదు, ప్రక్రియనే పూర్తి కాలేదు. అప్పటికే ఇద్దరు మధ్యన అల్లునికి కావాలని మా ముఖ్యమంత్రి గారు అలాగే కొడుకు కావాలని అని ఈ యొక్క అసత్య ప్రచారాలు చేసుకుంటూ ఇంకా సిగ్గు లేకుండా ఈ కల్వకుంట్ల ఫ్యామిలీ మాట్లాడడం చాలా సిగ్గుచేటు. మన అందరం చూసిన telangana రాష్ట్రంలో ఈ కల్వకుంట్ల ఫ్యామిలీ ఎలా దోసుకున్నదో మనందరికీ తెలుసు. అందుకనే ప్రజలు బుద్ధి చెప్పి పక్కకు కూర్చుండి పెట్టినా ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఇంకా వచ్చి వాళ్ళు అసలు లిక్కర్ కోసం మాట్లాడే అర్హత కూడా లేని ఈ ముఖాలు ఇంకా వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. మీరు టానిక్ అనే బంజారా హిల్స్లో ఎలాంటి షాప్స్ పెట్టిండ్రు, దాంట్లో మీ యొక్క భాగస్వామ్యం ఎంత, మీ సంతోష్ రావుది ఆ బ్యాక్గ్రౌండ్ అంతా ఎట్లా ఉన్నదో అందరికీ తెలుసు. దానిపైన ఆలో మార్కులు లేకుండా చేసిన ఘనత మీది. కోట్లు సంపాదించి దానిపైన చేస్తున్న దందాలు ఈ telangana రాష్ట్రం అంతా ప్రజలంతా చూసే కదా మిమ్మల్ని పక్కకు కూర్చుని పెట్టింది. ఏది చూసినా స్కామ్లు, ఏమన్నా స్కీములు తెచ్చిందంటే స్కాములు తప్ప ఏం లేదు. అడ్వాన్స్గా ఎలక్షన్ రాకముందే నువ్వు లిక్కర్ దందా చేసి కోట్ల డబ్బులు వేసుకొని పోయిండ్రు. telangana రాష్ట్రాన్ని అప్పుకుప్ప చేసిపోయిన మీరు ఈరోజు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి చాలా telangana ప్రజలను అవమానం కలిగే విధంగా మాట్లాడుతున్నాడు. రిజ్వీ గారు మంచి ఆనెస్ట్ ఆఫీసరు, ఆయనను వారిని ఇప్పుడు ఫోర్స్ఫుల్గా ఆయనను రిజైన్ చేసి, అంటే వాలంటరీగా రిటైర్మెంట్ తీసుకొని ఆయన పోతున్నాడని ఒక అసత్య ప్రచారం. పాపం రిజ్వీ గారు చాలా మంచి హోదాలో ఉన్న ప్రిన్సిపల్ హోదాలో ఉన్న మంచి ఒక మరక, అవినీతి మరక అనేది లేకుండా ఉన్న అధికారి. వారు వాలంటీర్ తీసుకుంటున్నారు. నీకేమైనా ఫోన్ చేసి చెప్పిండా ముఖ్యమంత్రి వాళ్ళనో, లేకుంటే మా యొక్క గౌరవ మంత్రివర్యులైన జూపల్లి కృష్ణారావు ఫోర్స్ చేసి నువ్వు దిగిపో అని చెప్పిండా? మీ మీడియాకి వచ్చి చెప్పిండా? లేకుంటే నీకేమైనా ఫోన్ చేసి చెప్పిండా? నేను సూటిగా క్వశ్చన్ చేస్తున్నా. పాపం ఆయన యొక్క సర్వీసు, ఆయన ఎన్నుకున్న విధానం, ఆయన ఉన్న నిజాయితీగా నడిచే బాటలో వారు స్వచ్ఛందంగా వారు విరమణ అడిగారు. విరమణ పోతుంది. అది తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి వస్తుంది. ప్రభుత్వం ఏమి వారికి వాలంటీర్ ఇవ్వన్నా వద్దా అనేది ప్రభుత్వం తీసుకుంటుంది. ఇది కూడా కాదు, వీళ్ళు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్కి రాయాలి మళ్ళీ. ఇదన్నీ తెలియకుండా ఒక మూర్ఖులాగా మాట్లాడుతున్నారు. పాపం రిజ్వీని ఎందుకు లాగుతున్నారు ఇళ్ళకు? వారు మంచి ఒక పేరున్న వ్యక్తి అని నువ్వే అంటున్నావు. మంచి పేరుతో ఉన్న ఒక హోదాలో ఉన్న వ్యక్తిని పాపం నువ్వు నీకు ఏదైతే కావాలనో, ఏదైతే దుష్ప్రచారం చేయాలనే ఉద్దేశంగా వారిని పాపం మధ్యకు తెచ్చి నీ అకృష్టాన్ని, నీ యొక్క చేష్టలన్నీ ఈ యొక్క మీడియా ద్వారా నువ్వు బయట పెట్టుకుంటాను. అసలు నీకు సిగ్గున్నదా అని అడుగుతున్నా మీడియా ద్వారా. నీకు సిగ్గు, నీ కల్వకుంట్ల ఫ్యామిలీకి, మీ బావ, నీకు, మీ చెల్లెకు మీకు ఉన్న తగాదలే సరిపోతలేవు. మీ చెల్లె స్పష్టంగా వచ్చి బయటకు వచ్చి మీడియా ముందు నిలబడి చెప్పింది, మీరంతా ఓ దయ్యాలని వేధించే దయ్యాలని, దయ్యాలలాగా మా నాన్న చుట్టూ మొత్తం దయ్యాలు ఉన్నాయని చెప్పింది. అయినా ఇంకా సిగ్గు లేకుండా మళ్ళా వచ్చి ఈ Congress ప్రభుత్వంలో కొట్లాడుకుంటున్నారు వాటాలకని ఒక అసత్యమైన ప్రచారం మీడియా ద్వారా గ్లోబల్ ప్రచారం చేస్తున్నావు. కేటీఆర్ ఖబర్దార్, తస్మత్ జాగ్రత్త. మీరు ఏదైతే చేసిండ్రో మా ప్రజాపాలనలో, మా యొక్క Congress ప్రభుత్వంలో ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. ఏదున్నా కూడా అడిగే హక్కు కల్పించండి మా ముఖ్యమంత్రి గారు. ఏదున్నా కూడా మీరు అడగండి, చేయండి, ప్రజాపాలనలో సరిగా చేయండి అని చెప్తున్నారు. మీరు టానిక్ పేరు మీద ఎంత దోసుకున్నారో తప్పనిసరిగా నువ్వు రా, ఏ దేవుని దగ్గరికి వస్తావు, ఏ గుడికాడ దగ్గరికి వస్తావు రా, గుళ్ళోకి పోయి ప్రమాణం చేద్దాం, దమ్ము ధైర్యం ఉంటే రా. ఏ గుడికి, మన ఎల్లమ్మ గుడి, మన ఏదైతే బంజారా హిల్స్లో ఉందో, జూబ్లీ హిల్స్లో ఉందో ఆ గుడికాడికి రా, వస్తాం మేము, వచ్చి ప్రమాణం చేద్దాం. నువ్వు ఎంత దోసుకున్నావు telangana ప్రజలను, మాన ప్రాణ ధనం అంతా నీకు ఇంకా సరిపోలేనట్టున్నావు, నువ్వు రా, నీకు దమ్ము ధైర్యం ఉంటారా అక్కడ రా, ఇద్దరం ప్రమాణం చేద్దాం. మీరు ఎట్లా దోసుకున్నారో సిద్ధమా అంటే సిద్ధం. ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి గారు పాపం అల్లుడిని అనవసరంగా లాగుతున్నావు, దందాలు చేస్తున్నారని ఎంతసేపు నువ్వు యొక్క యూట్యూబ్ ఛానళ్ళు ఎక్కడో కూర్చుండబెట్టి అన్ని కంటెంట్ పెట్టి తెలుగు స్క్రైబ్ అనే దానిపైన పెట్టి అసత్య ప్రచారాలు చేస్తున్నావు. ఖబర్దార్, మేము ఏ చేసినా ప్రజలను దృష్టి పెట్టుకొని ఈ యొక్క ప్రభుత్వం పోతుంది, ప్రజాపాలన సాగుతుంది. కాబట్టి ఇటువంటి అసత్య ప్రచారాలు చేయకు కేటీఆర్. ఇంకా నీకు సిగ్గు మానం లేకుండా ఉన్నట్టున్నది నాకు తెలిసి. అందుకనే ఎంతసేపు గ్లోబల్ ప్రచారాలు చేస్తున్నావు నువ్వు వచ్చి మీడియా ముందు, తస్మత్ జాగ్రత్త. Thank you.
ఇది మద్యధర శేఖర్ లేఖ రాసిండు, ఇది తప్పు చేసిండు, ఆయన రాజీనామా ఆమోదించొద్దు, 10,000 కోట్లు నష్టం చేశారని చెప్పేసి ఎస్కే మంత్రులని చెప్తున్నారు.
అది తప్పనిసరిగా అలాంటిది ఏమైనా ఉంటే ఎంక్వైరీ ఉంటుంది బాస్, అదే చెప్తున్నా కదా. ఏదన్నా పారదర్శకంగా చేస్తుంది ప్రభుత్వం, ప్రజాపాలన ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క లిక్కర్ ఆదాయం ఏదొచ్చినా కూడా ప్రజలకు చెందాలి అనే ఉద్దేశంగానే ఏది జరిగినా కూడా ఒక ట్రాన్స్పరెన్సీగా జరుగుతుంది. ఈ హాలో స్కాములు మార్చడం, ఈ స్కీములు చేసిందంతా వాళ్ళే, కేటీఆర్ ప్రభుత్వం, కల్వకుంట్ల ఫ్యామిలీ, అది పక్కా 100%.
యాదవ గొడవలు అవుతున్నాయి, పరస్పరం మంత్రులయ్యి మొన్న కొండా సురేఖ కానీ ఇప్పుడు జీవన్ రెడ్డి కానీ ఇవన్నీ కూడా వాటాల పంపకాలు అవుతున్నాయి అని కేటీఆర్ విమర్శలు.
ఆ సోదరికి అవగాహన లేకుండా అమ్మాయి మాట్లాడింది, దాన్ని పెద్ద మనం తీసుకో, వాళ్ళ బిడ్డ మాట్లాడింది అది కాదు. దమ్ముంటే కేటీఆర్ను రమ్మను, సిట్ ఫామ్ చేస్తాం, సిట్లో ఎంక్వైరీ చేపిద్దాం, మీరేం చేసిండ్రు దందాలు ఈ లిక్కర్ పైన. అసలు మీకు ఒక బ్రాండ్ పడ్డది కదా, కల్వకుంట్ల ఫ్యామిలీ అంటేనే లిక్కర్ బ్రాండ్ అంబాసిడర్ అని ఉన్నది. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు దాని మీద.
సార్, ప్రభుత్వం లోపల జరిగే విషయాలన్నీ బయటకు వస్తున్నాయి, ఏ విధంగా చూస్తారు?
ప్రభుత్వ లోపల ఏముంటుంది, క్యాబినెట్లో ఏది జరిగినా కూడా ట్రాన్స్పరెన్సీ కదా, ఏది జరిగినా కూడా మీకు నిష్పక్షపాతంగా అన్నీ మీకు తెలియపరిచే విధంగా. ఇంతకుముందు ఏమైనా వచ్చినాయా? ఇక్కడ ప్రజాపాలన, అందరు మాట్లాడే హక్కున్నది, అందరు చెప్పే హక్కున్నది. ఇది ఒక కుటుంబ పాలన కాదు కదా, కుటుంబ పాలన కాదు ఇది. కుటుంబం చెప్తే ఎవరు మాట్లాడకుండా పోయిన రోజులు కాదు. ప్రజాపాలనలో అందరికీ హక్కులు ఇచ్చిండ్రు మా Rahul Gandhi గారు, మా ముఖ్యమంత్రి గారు. తప్పనిసరిగా ప్రజల పక్షాన ఈ యొక్క Congress ప్రభుత్వం పనిచేస్తుంది.
కేటీఆర్ ప్రజాపాలన అని చెప్పి రోజుకు విమర్శలు చేస్తున్నారు, కొట్టుకోవడం వస్తుందా?
ఎవరు చెప్పారు బాస్ కొట్టుకున్నారని? తప్పది.
విమర్శలు చేస్తున్నారు రోజు.
విమర్శ అదే కదా, ప్రజాపాలన స్వేచ్ఛ ఇచ్చిండ్రు, మాట్లాడే హక్కు ఉన్నది, చెప్పుకున్నారు వాళ్ళు బాధ. కానీ అది ఏదైతే ఉందో ఆ కంటెంట్ ఏది ఉందో ఆ చెల్లి మాట్లాడింది తప్పు. అది అన్ని బీఆర్ఎస్ దీన్నంతా ఒక దుష్ప్రచారంగా క్రియేట్ చేస్తుంది తప్ప ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా చేస్తున్నది. ఈ కేటీఆర్కు చాలా మాటలో చాతుర్యం ఉంది కదా, telangana రాష్ట్రాన్ని ఎలా దోసుకున్నారు, ఎలా చేసిండ్రు, ఎంతసేపు ఉద్యమ పార్టీ అని చెప్పి ఇంకా ఎంత దోసుకుంటారు, ఇంకా ఎన్ని రోజులు ఇవన్నీ కూడా సాగాయి. Thank you.